బీమా సౌకర్యం, ఈఎస్ఐ సౌకర్యం, ఈఎస్ఐ సౌకర్యం, ఈఎస్ఐ సౌకర్యం, రిటైర్మెంట్ బెనిఫిట్ సౌకర్యం, కార్మిక కర్షకుల ఐక్యత, కార్మిక కర్షకుల ఐక్యత. ఈరోజు జరిగే దేశవ్యాప్త సమ్మెను, ఈరోజు జరిగే దేశవ్యాప్త సమ్మెను కార్మిక పెట్టిన 4 లేబర్ కోడ్ చట్టాలని, 4 లేబర్ కోడ్ చట్టాలని, 4 లేబర్ కోడ్ చట్టాలని.
వల్ల ఈ కేంద్ర ప్రభుత్వానికి వచ్చే లాభమే లేదు. కానీ ఇవాళ కార్మికులు, కర్షకులు, మేధావులు, అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా వర్కర్లు అందరూ కూడా ఇవాళ రోడ్డెక్కే పరిస్థితి కనబడుతుంది. ఓరి మోడీ, ఇది కాదు నేను ఎక్కించింది. ఈ దేశంలోని కార్మికులు, కర్షకులు, మేధావులు అందరూ కూడా బాధపడుతున్న పరిస్థితి ఉంది. వాళ్ళ సమస్యని తీర్చమని చెప్పి మిమ్మల్ని ఓటేసి మిమ్మల్ని రోడ్డెక్కి ప్రధానమంత్రికి చేశారు, గద్దెనెక్కిచ్చారు. కానీ ఇవాళ మీరు చేస్తుంది ఏంటిది? ఇవాళ మీరు అనుసరిస్తున్నది ఏంటిది? ఇవాళ కార్మిక చట్టాలను తీసుకొచ్చి వాళ్ళ మీద రుద్ది వాళ్లకు ఉండే హక్కుల్ని ఇవాళ కాలరాస్తున్న పరిస్థితి ఇవాళ మోడీ ప్రభుత్వం అనుసరిస్తుంది. అందుకనే మోడీ ఇవాళ దేశవ్యాప్తంగా జూలై 9వ తారీఖున ఉదయం 6 గంటల నుంచే ప్రారంభమైంది సమ్మె. ఈ సమ్మెలో దాదాపుగా ఒక్క ఆర్టీసీ బస్సు కూడా కదలలేదు. ఇవాళ ఖమ్మం నుంచి వచ్చినటువంటి ఆర్టీసీ, ఖమ్మం నుంచి వచ్చినటువంటి అన్నలు, మన కర్షకులు అన్న ఏంటిది అని చెప్పనుకుంటే ఇవాళ దేశవ్యాప్తంగా సమ్మె జరుగుతుంది. ఒక్క బస్సు కాదు కదా, ఒక్క ఆటో కాదు కదా, ఒక్క స్కూటర్ కూడా కదిలించలేని పరిస్థితి, కదలలేని పరిస్థితి రోజు దేశవ్యాప్తంగా జరుగుతుంది. ఏంటిదని చెప్పి అడిగే పరిస్థితి ఉంది. ఏంటిది ఇవాళ? ఎందుకు నిజంగా నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ రోజు దాదాపుగా 10 సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్నావు. అధికారంలో ఉండి కూడా ఈ ప్రజలకు ఏం చేశావు? ఈ కార్మికులు ఏం చేశావు? ఇవాళ అంగన్వాడీ టీచర్లు కూడా దాదాపుగా పెంచి వాళ్ళ కార్మికులు వాళ్ళ యొక్క జీతాలు పెంచి సంవత్సరాలు గడుస్తున్నా ఆ సంవత్సరాల కొద్ది గడిచినప్పటికీ వాళ్ళ జీతాలు పెంచినప్పటికీ ఎందుకు అమలు చేయలేదని పట్ల మనం ప్రశ్నించవలసినటువంటి ప్రశ్నిస్తున్నాం. దానికి ఆన్సర్ లేదు. కానీ ఇవాళ ఎలాంటి సంబంధం లేని
ఈ కార్యక్రమానికి హాజరైన నాయకులు, కార్మిక సోదరి సోదరి మనందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా మా హక్కులని కాలరాయొద్దు, మా హక్కులను మాకు కల్పించాలి అని పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఈరోజు వ్యతిరేకిస్తా ఉన్నాయి. వ్యతిరేకిస్తూ ఈ దేశవ్యాప్త సమ్మెని చేపట్టడం జరిగింది. ఈరోజు మోడీ ప్రభుత్వంలో ఉన్న అనేక రాష్ట్రాలలో అట్లాగే మన రాష్ట్రంలో కూడా 8 గంటల పని విధానం నుంచి ఈరోజు 10 గంటల పని విధానాన్ని అవలంబించాలని చెప్పేసి ఒక జీవో తీసుకురావడం జరిగింది. ఈరోజు 10 గంటల పని ఇప్పటికే అనేక రకాలుగా ఒక బానిసత్వంతో కార్మికులందరినీ కూడా పనిచేయించడం జరుగుతూ ఉంది. ఎన్నో సంవత్సరాలుగా ప్రాణాలను అర్పించి కార్మికులందరూ కూడా అనేక రకాల చట్టాలని వాళ్ళ హక్కుల కోసం సాధించుకోవడం జరిగింది. ఆ చట్టాలను మొత్తం కూడా ఇవాళ నిర్వీర్యం చేస్తూ ఈ రోజు మోడీ ప్రభుత్వం 4 లేబర్ కోడ్లని తీసుకురావడం జరిగింది. దాన్ని రద్దు చేయాలని చెప్పేసి దేశవ్యాప్తంగా సమ్మె చేస్తున్నారు ఈ రోజు కార్మికులు. ఎందుకంటే ఆ యొక్క కోడ్లు కనుక తీసుకొని వస్తే ఇప్పటికీ అనేక రకాల ఇబ్బందులకి, బానిసత్వమైన పనికి ఉన్న కార్మికులకు ఎటువంటి హక్కు అనేది లేకోకుండా.